మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మరి షాద్నగర్ నియోజకవర్గంలో మొగిలిగిద్ద మండలంలో మా ఒక 15 రోజుల క్రితం ఘోరంగా హత్యకు గురైన ఎర్ర రాజశేఖర్ గారి కుటుంబాన్ని పరామర్శించడానికి ఇక్కడికి రావడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ తరఫున నాతో పాటు బీఆర్ఎస్ సీనియర్ నాయకులందరూ కూడా, నియోజకవర్గ నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇది చాలా పాశవికమైన హత్య. మానవ జాతి అంతా కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన సంఘటన. మరి ఇందులో ఎర్ర రాజశేఖర్ కుటుంబానికి పూర్తిగా న్యాయం చేయాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ముఖ్యంగా ఈ కుటుంబానికి, ఈ కుటుంబంలో ఎర్ర రాజశేఖర్ హత్యకు, అమానవీయమైన హత్యకు కారకులైన పోలీస్ అధికారుల మీద, ముఖ్యంగా పోలీస్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ హత్య జరిగింది కాబట్టి ఈ పోలీస్ అధికారుల మీద కూడా SC/ST Prevention of Atrocities Act తప్పనిసరిగా బుక్ చేసి వాళ్ళను కూడా జైలుకు పంపించి వాళ్ళను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాల్సిందిగా నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా కుటుంబం అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నది. చేయని నేరానికి రాజశేఖర్ ఘోరంగా హత్యకు గురైండు. ఆ కుటుంబానికి ఇప్పుడు ఏ చేదోడు వాదోడు లేదు. ఈ కుటుంబానికి ₹1 కోటి ఎక్స్గ్రేషియా కూడా ఇవ్వాలని చెప్పేసి భారత రాష్ట్ర సమితి డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా ఆ ఎర్ర రాజశేఖర్ మృతుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య కూడా చదువుకున్నది కాబట్టి ఆమెకు కూడా కంపల్సరీ ఒక ఉద్యోగం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి ఈ కుటుంబానికి ఉండడానికి ఇల్లు కూడా సరిగా లేదు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు బతుకుతున్నారు కాబట్టి వాళ్లకు ఒక ప్రభుత్వమే ఇల్లు కట్టించి వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నాం. ఇక విషయంకి వస్తే ఇది ఒక వెంకటేష్ అనే నిందితుడు చేసిన హత్యగా మేమైతే భావించడం లేదు. ఇందులో పోలీసు డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం అడుగడుగునా కనిపిస్తున్నది. ఇదేదో సడన్గా ఒక నిర్ణయం తీసుకొని, లేకపోతే తన బిడ్డ కులాంతర వివాహం చేసుకుందని ఒక తండ్రి, ఆ బిడ్డ తండ్రి సడన్గా నిర్ణయం తీసుకొని చేసిన వ్యవహారం కాదు. దీనికి సంబంధించి చాలా పంచాయతీలు షాద్నగర్ పోలీస్ స్టేషన్లో అయినాయి, అదేవిధంగా మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో కూడా అయినాయి. మరి మొయినాబాద్ పోలీస్ స్టేషన్లో, షాద్నగర్ పోలీస్ స్టేషన్లో పోలీసుల కనుసన్నల్లోనే ఈ కుటుంబానికి చెందిన ఈ రాజశేఖర్ను, తర్వాత వాళ్ళ తమ్ముణ్ణి, వాళ్ళ కుటుంబ సభ్యులను అవతలి వ్యక్తులు ఘోరంగా కొట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడే మరి ఈ రాజశేఖర్ వాళ్ళ తండ్రి గారు చాలా క్లియర్గా చెప్తున్నారు, మేము పోలీస్ స్టేషన్లో అందరం కలిసి పోలీసుల సమక్షంలోనే ఒప్పంద పత్రం రాసుకున్నాం. అందులో తను క్లియర్గా మెన్షన్ చేసిండు, మా ప్రాణాలకు ప్రమాదం ఉన్నది, మాకేమైనా ప్రమాదం అంటూ జరిగితే దానికి బాధ్యుడు వెంకటేష్, అంటే అమ్మాయి తండ్రే కారణం అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇందులో నిజంగా ఘోరమైన విషయం, ఈరోజు రేవంత్ రెడ్డి కూడా సిగ్గుతో తల వంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆయన్నే హోంమంత్రి, ఆయన్నే ముఖ్యమంత్రి, ప్రజా పాలన అంటున్నారు, ఇందిరమ్మ పాలన అంటున్నారు, అదేవిధంగా ప్రజా ప్రభుత్వం అంటున్నారు. చేవెళ్ళ సాక్షిగా ఎస్సీ ఎస్టీలందరినీ కూడా గుండెలో పెట్టుకొని కాపాడుకుంటామని సాక్షాత్తు ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారిని తీసుకొచ్చి నమ్మబలికిండ్రు రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మీరు ఏమాత్రం నైతిక విలువలున్నా మీరు రాజీనామా చేయాలి. మీరే హోంమంత్రి, మీరు ఈ ఇంటికి రావాల్సి ఉండే. మీరు మీ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఇందులో మీ డిపార్ట్మెంట్ యొక్క వైఫల్యం అడుగడుగునా కనిపిస్తున్నది. ఈ అక్టోబర్ 8 నాడు ఈ అమ్మాయి అబ్బాయి ప్రేమలో పడుకున్నారు. ఇట్లా చాలామంది వీళ్ళలోనే ఇద్దరు కులాంతర వివాహాలు చేసుకున్నారు, వాళ్ళు బాగానే బతుకుతున్నారు. సో ఇక్కడ కులాంతర వివాహాలు ఏ పరిస్థితులు అవుతున్నాయి ఏంటి అనే దానికి నేను ఇప్పుడు ఆ సబ్జెక్ట్లోకి ఇప్పుడే పోను. కానీ ఇప్పుడు కులాంతర వివాహం జరిగింది, లేకపోతే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరు ప్రేమలో ఉన్నారు, ఒక కుటుంబం కన్సెంట్ ఇచ్చింది, ఇంకో కుటుంబం అగ్రి కావడం లేదు దానికి. సో దాని మీద పంచాయతీలు అవుతున్నాయి. అమ్మాయి మైనరు అన్నారు, లేదు నేను మేజర్ అని అమ్మాయి నా దగ్గర సర్టిఫికెట్లు ఉన్నాయని చెప్పేసి మొయినాబాద్లో చదువుకుంటుంది కాబట్టి మొయినాబాద్ నుంచి సర్టిఫికెట్లు కూడా తీసుకోవడానికి తన భర్తను తీసుకొని పోయింది. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఇవన్నీ అడుగడుగునా పోలీసులకు తెలుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కుటుంబ సభ్యులు చాలా క్లియర్గా చెప్పిండ్రు, షాద్నగర్లో ఉండే ఒక ఏఎస్ఐ శ్రీరాములు అనే వ్యక్తి ఈ నిందితుడి కుటుంబానికి దగ్గర బంధువు అని, అదేవిధంగా మరి ఇక్కడ ఒక ప్రొబేషనరీ సబ్ ఇన్స్పెక్టర్ కూడా శ్రీకాంత్ అంట, ఆయనకు కూడా ఈ విషయం మొత్తం తెలుసని, ఇంకా డిఎస్పీ ఎవరో లక్ష్మీనారాయణ అని ఇంకెవరో ఇంకెవరో ఉన్నారు, డిఎస్పీలు సిఐలు, వీళ్ళందరికీ కూడా ఈ పంచాయతీ జరుగుతున్న విషయం అనేది చాలా క్లియర్గా అందరికీ తెలుసు. జరిగిన వ్యవహారం మరి నెల రోజులు జరిగిన వ్యవహారంలో వీళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉందని పోలీస్ స్టేషన్లోనే ఒప్పంద పత్రం రాసుకున్నప్పటికీ, ఆ ఒప్పంద పత్రం కాపీ పోలీసు వాళ్ళ చేతికి ఇచ్చినప్పటికీ వీళ్ళ ఈ రాజశేఖర్ అనే వ్యక్తి ప్రాణాన్ని కాపాడలేకపోయినరు ఈ పోలీసులు. మరి నేను ఇంకొక ప్రశ్న కూడా వేస్తున్నా. మరి రాత్రి 12వ తారీఖు నాడు రాత్రి ఈ అమ్మాయి అన్న బావ అంటే ఎవరైతే చనిపోయిన మృతుడు రాజశేఖర్ ఇంటికి షాద్నగర్లో ఈ నిందితుడు రాత్రి 10 గంటలకు ఒక వాహనాన్ని, టయోటా ఇన్నోవా వాహనాన్ని తీసుకొచ్చి ఇంకా కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులతో తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో మీ తమ్ముడు ఉన్నాడు, మీ తమ్ముడు దొరికిండు, నువ్వు కూడా రా అని చెప్తే వాళ్ళ భార్య చాలా క్లియర్గా చెప్తుంది, మీరు ఏమన్నా ఉంటే పోలీసు వాళ్ళతో ఇక్కడనే మాట్లాడిపించండి అని అంటే, లేదు పోలీసు వాళ్ళతో పోలీసులతో మాట్లాడించినట్టే పోలీసులతో మాట్లాడించకుండా పోలీస్ స్టేషన్లో పోయి మాట్లాడుకుందాంపా అని చెప్పేసి ఇతన్ని బలవంతంగా గుంజుకొని పోతుంటే ఆమె మరి అడ్డం పెడితే ఆమెను కూడా నిన్ను కూడా తీసుకుపోతాంపా అని చెప్పేసి ఒక మహిళను కూడా గుంజుకుంటూ పోవడానికి ప్రయత్నం చేస్తే తన భార్య మీద ఏం దౌర్జన్యం జరుగుతుందన్న భయంతో రాజశేఖర్ సరే నేను వస్తాపా పోలీస్ స్టేషన్కి అని పోయిండు. సో అది అయిపోయిన వెంటనే వీళ్ళకి అనుమానం వచ్చేందుకో మళ్ళీ వెంటనే ఈ మహిళ రాత్రి 11 గంటలకు పోలీస్ స్టేషన్ పోయింది, డయల్ 100కు ఫోన్ చేసింది, పోలీస్ స్టేషన్కి పోయింది, 112కు ఫోన్ చేసిండ్రు. తర్వాత 12వ తారీఖు అయిపోయింది, 13వ తారీఖు నాడు, 14వ తారీఖు నాడు, 15వ తారీఖు నాడు 3 రోజుల వరకు కూడా బాడీ దొరకలేదు. 4 రోజుల తర్వాత మహబూబ్నగర్ మార్చురీలో ఈ బాడీ ఉన్నది, మీరు దయచేసి వచ్చి చూడండి ఆ బాడీ మీదా కాదా అని అంటే ఆ మృతుడి యొక్క చేతిని గుర్తుపట్టి వాళ్ళ భార్య ఈయన నేను నా భర్త అని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే మీరు చేవెళ్ళ సాక్షిగా మేము వీళ్ళందరినీ కాపాడుకుంటామని, మరి హోంమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉండే 4 కోట్ల ప్రజలను కాపాడుతామని చెప్పిన మరి రేవంత్ రెడ్డి గారు, మరి రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ గారు నేను జీవించే హక్కును కాపాడుతా అని చెప్పేసి అంటున్న రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, మీరు చేసిన నిర్వాహకం వల్ల ఇవాళ ఒక నిండు ప్రాణం బలైంది. ఒక తండ్రి ఒక కొడుకును కోల్పోయిండు, ఒక భార్య తన భర్తను కోల్పోయింది, ఒక అన్న ఒక తమ్ముడు ఒక అన్నను కోల్పోయిండు. ఒక కుటుంబ సభ్యుడు ఆయన ఫార్మా కంపెనీలో ఎక్కడో చిన్న ఉద్యోగం చేసుకుంటూ బతికేటోడు. వాళ్ళు ఏనాడు నేరస్తులు కాదు. మీ రోహిన్ రెడ్డి లాగా గన్ను పెట్టి దక్కన్ సిమెంట్ వాళ్ళను హైదరాబాదు గెస్ట్ హౌస్లల్లో రేవంత్ రెడ్డితో మంతనాలు జరుపుతూ బెదిరించినోడు కాదు. మీరు రోహిన్ రెడ్డిని కాపాడనీకే లేకపోతే ఇంకా దక్కన్ సిమెంట్ వాళ్ళని కాపాడనీకే రాత్రికి రాత్రే టాస్క్ ఫోర్స్ పోలీసులను కొండా సురేఖ ఇంటికి పంపించిండ్రు. మీరు ఆ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇవాళ రాజశేఖర్ని ఎందుకు కాపాడలేకపోయినరు? అదే టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళు రాజశేఖర్ని ఎందుకు కాపాడలేకపోయినరు? మీ స్థానిక పోలీసులు ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఎందుకు ఈ రాజశేఖర్ని ఒక సంవత్సరంలో ఒక రోజులో జరిగింది కాదు కదా ఇది. It's a premeditated murder. కుట్రపూరితంగా నెల రోజుల నుంచే ఒక వ్యక్తిని వాళ్ళు బాజాబ్తా రన్నింగ్ కామెడీ లాగా నడుస్తుంది ఇందులో. వీళ్ళు తిరుపతి పోతే మీ కొడుకు తిరుపతి పోయిండంట, వీళ్ళు రామేశ్వరం నిద్ర చేయడానికి పోతే నిందితుడు వెంకటేషు మళ్ళీ పోలీసు వాళ్ళని పట్టుకొని వచ్చి 10 మందిని పట్టుకొని వచ్చి రామేశ్వరం టెంపుల్ దగ్గర కూడా వచ్చిండ్రు అని ఆ మృతుడి భార్య చెప్తా ఉన్నది. మరి ఎక్కడ పోయినరు పోలీసు వాళ్ళు? ఎక్కడ పోయింది మీ నిఘా వ్యవస్థ? ఎక్కడ పోయినరు మీ కమిషనర్ పోలీసులు? ఎక్కడ పోయినరు ఏసీపీలు? ఏంది మీ సిఐడీలు ఎక్కడ పోయినాయి? లేకపోతే మీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎక్కడ పోయింది? లేకపోతే మీ భద్రతా దళాలు ఎక్కడ పోయినాయి? ఒక కుటుంబాన్ని రక్షించలేకపోతే అర్జెంటుగా వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి అరెస్ట్ చేయాలి. ఆ ఏఎస్ఐ శ్రీరాములు, తర్వాత పిఎస్ఐ శ్రీకాంత్, ఇంకెవరైనా ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు మీకు 3 స్టార్లు ఇచ్చింది ఎందుకోసమేనా? మీకు యూనిఫామ్ ఇచ్చింది ఎందుకోసమేనా? మీకు అంత అద్భుతమైన పోలీసులు కట్టించింది ఎందుకోసమేనా? మీకు టయోటా ఇన్నోవా కార్లు, మీకు జీతాలు పెంచింది ఎందుకోసమేనా?
మీరు ఒక పేదవాడి కుటుంబాన్ని కాపాడలేకపోతే, ఒక పేదవాడి ప్రాణాన్ని కాపాడలేకపోతే రేవంత్ రెడ్డి గారు మీకు ఏమాత్రం హోంమంత్రిగా కొనసాగే నైతిక హక్కు లేదు, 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 లేదు. ఈ ప్రజల విశ్వాసాన్ని మీరు పూర్తిగా కోల్పోయినరు. ఇక్కడ ఎర్ర రాజశేఖర్ను చంపినరు. ఇదే రేవంత్ రెడ్డి పాలనలో, ఇదే కోదాడ పట్టణంలో బాధితుడు పోయి మాకు న్యాయం చేయండి, సీఎంఆర్ఎఫ్ పదలు ఏవైతే పైసలు ఉన్నాయో అవి పక్కదోవ పట్టినాయి అని చెప్పి ఆయన పోతే ఆయననే ఉల్టా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో 3 రోజులు చిత్రహింసలు పెడితే ఆయన చచ్చిపోయాడు. ఇది మీ పాలనలో పరిస్థితి. మరి ఎక్కడ పోయింది? ఎక్కడ పోయింది మీ ప్రజాపాలన? ఎక్కడ పోయింది మీ సంక్షేమ పాలన? ఎక్కడ పోయింది ప్రజాప్రభుత్వం? ఎక్కడ పోయింది ఇందిరమ్మ పాలన? అర్జెంటుగా మీరు రాజీనామా చేయండి. బాధ్యులైన పోలీస్ అధికారులు వాళ్ళు ఎవరైనా, కమిషనర్ ఆఫ్ పోలీస్ అయినా, వాళ్ళు డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ అయినా, మీరెవ్వరు కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఒక పేదవాడి ప్రాణాలు కాపాడలేని వాళ్ళు మీకు ఈ యూనిఫామ్లు అవసరం లేదు, మీకు ఇన్నోవా కార్లు అవసరం లేదు, మీకు ఇంత పెద్ద జీతాలు కూడా అవసరం లేదు, మీకు ఇంత మంచి పోలీస్ స్టేషన్లు కూడా అవసరం లేదు. అర్జెంటుగా వీళ్ళను బర్తరఫ్ చేయాలి. సమ్మరి మరియమ్మ కేసులో ఏ విధంగా అయితే ఆనాడు కేసీఆర్ గారు వాళ్ళను సర్వీస్ నుంచి డిస్మిస్ చేసిండ్రో అదే విధంగా వీళ్ళను కూడా ఈ బాధ్యులైన పోలీస్ అధికారులు వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళను సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి. అంతవరకు కూడా మేము ఆందోళన ఆపము. అదేవిధంగా ఈ కోదాడలో కూడా ఈ పోలీస్ అధికారుల మీద SC ST Prevention of Atrocities Act పెట్టాల్సిందే. వీళ్ళకు న్యాయం జరగనంత వరకు మేము, జరిగేంత వరకు మేము జాతీయ ఎస్సీ కమిషన్ పోతాం, మేము కోర్టును కూడా ఆశ్రయిస్తాం. అదేవిధంగా నేను మళ్ళీ చెప్తున్నా, ఈ పేద వర్గాలే ఈ దాడులకు గురవుతున్నాయి. ఒకసారి కులాంతర వివాహం, లేకపోతే ఇంకొకసారి పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్లు, లేకపోతే ఇంకోసారి భూమి పంచాయతీలు. అసలే రెక్కాడితే డొక్కాడని కుటుంబాలు. వాళ్ళ ఇల్లు చూడండి, మీలాగా జూబ్లీహిల్స్ బంగ్లాలు ఉన్న వాళ్ళు కాదు, ఇల్లు గుడిసెలలో ఉంటున్నారు, 100 సంవత్సరాల నుంచి గుడిసెలలో ఉంటున్నారు. వీళ్ళ ఈ పేద ప్రజల జీవితాలు కాపాడలేని వాళ్ళు మీరు ఎందుకు? వీళ్ళు ఓటర్లుగా మాత్రమే పనికొస్తున్నారు మీకు, అంతే తప్ప వీళ్ళ ప్రాణాలు రక్షించడానికి మీ చేతులు వస్తలేవు, మీ గుండె వస్తలేదు. మేము అర్జెంటుగా డిమాండ్ చేస్తున్నాం బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఈ కుటుంబాలను కాపాడాలి. అదేవిధంగా దిశ విషయంలో ఏ విధంగా అయితే మీరు శంషాబాద్లో ఒక దిశను ఈ రాజశేఖర్ని ఎట్లయితే చంపినరో దిశను కూడా అదే విధంగా చంపినరు. కానీ దిశకు ఆ రోజు ఏం చేసిండ్రు మీరు? ఎన్కౌంటర్ చేసిండ్రు దీని తర్వాత నిందితులను. దాని తర్వాత దిశ పేరు మీద ఒక చట్టం తీసుకొచ్చిండ్రు. నిర్భయ అనే ఒక మహిళను ఢిల్లీలో అమానవీయమైన రీతిలో ఆమెను సామూహిక అత్యాచారం చేస్తే ఆమె కోసం కూడా ఒక చట్టం తీసుకొచ్చిండ్రు. మరి కులాంతర వివాహాలు చేసుకున్న జంటలు, లేకపోతే ఈ పేదల మీద జరుగుతున్న అత్యాచారాలు, వీళ్ళ మీద మీకు చట్టం తీసుకురావడానికి ఎందుకు చేతులు వస్తలేవు? ఎందుకు మరి వీళ్ళ విషయంలో ఎన్కౌంటర్లు అయితే లేవు?
ఎందుకు అయితలేవు? అదేవిధంగా మరి నేను అడుగుతున్నా, ఇక్కడ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఎక్కడ పోయిండు? దామోదర్ రాజనరసింహ ఎక్కడ పోయిండు? అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన మరి మిగతా పేద వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు ఎక్కడ పోయినరు? ఎక్కడ పోయిండు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క? ఎక్కడ పోయిండు మల్లికార్జున ఖర్గే? ఎందుకు మీ వాళ్ళు ఇక్కడ రావట్లేదు? ఎందుకు మీరందరూ పోయి మీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత వీళ్ళందరూ కలిసిపోయి మరి రేవంత్ రెడ్డి దగ్గర కూర్చొని మాకు న్యాయం జరగాలని ఎందుకు అడగలేకపోతున్నారు? ఆయనకు 103 డిగ్రీల జ్వరం వస్తున్నది, కనీసం చూసే నాదుడు లేడు. ఇది మీ ప్రభుత్వం. మళ్ళీ ఇవాళ మీరు ఎమ్మెల్యేలు పెట్టుకొని మళ్ళీ ప్రజాప్రభుత్వం అంటున్నారు, లేకపోతే ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ అంటున్నారు, మళ్ళీ ప్రజాపాలన అంటున్నారు. ఇది మీరు చేస్తున్న నిర్వాకం. అర్జెంటుగా నేను మళ్ళీ చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది వీళ్లకు సామూహికంగా వీళ్లకు మరి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా నేను మళ్ళీ చెప్తున్నా, పోలీసులారా మీరు డ్యూటీ చేయండి, మీ డ్యూటీ చక్కగా చేయండి. డ్యూటీ చేయలేకపోతే దిగండి, మీకు చేత కాదని చెప్పండి. రేవంత్ రెడ్డి గారు మీకు కూడా ఈ పోలీస్ డిపార్ట్మెంట్ మేనేజ్ చేయడం చేత కాకపోతే గద్దె దిగండి, అంతే ఉండదు. అందుకొరకు నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, అదేవిధంగా ఈ ఏవైతే కుటుంబాలు ఉన్నాయో వాటిని సంరక్షణ కోసం కులాంతర వివాహాలు చేసుకున్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఏ వర్గాలకు చెందిన వాళ్ళైనా మంచిది. ఇక్కడ నిందితుడు ఏ కులం, బాధితుడు ఏ కులం అనేది ఇష్యూ కాదు. ఇక్కడ కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళు ఎవరైనా కూడా వాళ్లకు సంపూర్ణంగా రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉన్నది. దానికోసం ప్రత్యేకమైన చట్టం తీసుకురావాలి. ఈ ఏదో 4,12,000 రూపాయలు చెక్ ఇచ్చి అయిపోయింది అని అనుకుంటే కుదరదు. లేకపోతే కులాంతర వివాహాల జనరల్కు చేసుకున్న వాళ్ళకు మీరు ఏదో ఏమంటారు ఒక ప్రోత్సాహకం ఇస్తాం, 1 లక్ష రూపాయలు ఇస్తాం, 2 లక్షల రూపాయలు ఇస్తామంటే నడవదు. వీళ్ళకు సంపూర్ణమైన రక్షణ కల్పించాలి. అదేవిధంగా ఇందులో నిర్లక్ష్యం వహించిన పోలీస్ అధికారులు ఎంతటి స్థాయి వాళ్ళైనా వాళ్ళ మీద అర్జెంటుగా యాక్షన్ తీసుకోవాలి. అదేవిధంగా ఈ పేద వర్గాలు ఎక్కడ పోయినా కూడా జైళ్ళలో వాళ్ళే ఉంటున్నారు, ఈ పోలీస్ స్టేషన్ల లాకప్లలో వాళ్ళే చస్తున్నారు. అదేవిధంగా ఎక్కడ తన్నులాటైనా కూడా వాళ్ళకే దెబ్బలు తగులుతూ ఉన్నాయి, ఎక్కడైనా కూడా వాళ్ళే చితికిపోతూ ఉన్నారు. వీళ్ళ రక్షణ కోసం మీరు గ్రేహౌండ్స్ తరహాలో లేకపోతే ఆక్టోపస్ తరహాలో ఒక కమాండో ఫోర్స్ నిర్మించండి, అది మీ చేతిలోనే పెట్టుకోండి, కానీ ఈ వర్గాలకు రక్షణ కల్పించండి. ఈ బహుజన వర్గాలకు ఎన్ని రోజులైనా వీళ్ళు ఇట్లా బాధలు పడుకుంటూ కూర్చుంటారు? మీకు చేత కాకపోతే మీరే డబ్బులు పెట్టి ఆయుధాలు కొనివ్వండి, ఆయుధాలు కొనిచ్చి మీరే లైసెన్స్ ఇవ్వండి, వాళ్ళని పోలీస్ వెరిఫికేషన్ చేసి మీరు లైసెన్స్ ఇవ్వండి. డబ్బున్న వాళ్ళందరికీ లైసెన్స్ ఇస్తున్నారుగా మీరు ఆయుధ లైసెన్సులు, వాళ్ళకి వాళ్ళే కాపాడుకుంటారు. మీకు చేతకానప్పుడు మీరే డబ్బులు ఆయుధాలు కొనిచ్చండి, మీరే లైసెన్స్ ఇవ్వండి, వాళ్ళకి వాళ్ళు కాపాడుకుంటారు కదా. అందుకొరకు అర్జెంటుగా నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ఈ మంత్రులు ఎవరైతే సంక్షేమ శాఖల మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఈ హోంమంత్రి ఎవరైతే ఉన్నారో, డిప్యూటీ సీఎం, సీఎం మీరందరూ కూడా మీకు చేత కాదు పాలన. అర్జెంటుగా రాజీనామా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి ఈ కుటుంబానికి సంపూర్ణంగా న్యాయం చేయాలి, కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అదేవిధంగా ఈ కుటుంబానికి ఒక మంచి ఇల్లు, అదేవిధంగా వాళ్ళ చనిపోయిన మృతుడు రాజశేఖర్కు ఒక వాళ్ళ భార్యకు ఒక ఉద్యోగం, అదేవిధంగా ఈ కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు సంపూర్ణంగా మరి రక్షణ వచ్చే విధంగా ఒక చట్టం కూడా తీసుకురావాలని డిమాండ్ చేస్తూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన మరి బీఆర్ఎస్ నాయకులకు, అదేవిధంగా మిగతా నాయకులకు అందరికీ కూడా, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ.